ఘట్టమనేని వేదవతి మనవరాల్ని గెటౌట్ అంటారా? ముఖ్యంగా ఆ ఇంట్లో శౌర్య ఉంటుంది, దానికి బూజులు దులిపేస్తాను. ఇదంతా జరగాలంటే ఆ ఇంట్లోకి ఎంట్రీ ఎలా అని అర్చన భవానీని అడుగుతూ ఉంటుంది. ఏది ఏ టైంలో జరగాలో అంతా అమ్మవారే చూసుకుంటుంది అని భవానీ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి గుడికి వస్తూ ఉంటుంది. అమ్మ, శ్రీకర్ రెండో పెళ్లికి ఒప్పుకున్నాడు. ఎటువంటి ఆటంకాలు లేకుండా శ్రీకర్కి రెండో పెళ్లి జరిగేలా చూడాలి. ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని అమ్మవారిని మొక్కుకుంటాను అని వేదవతి మనసులో అనుకుంటూ వెళ్ళబోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఒకతను వేదవతిని చూస్తూ ఉంటాడు. వేదవతి మెడలో చైన్ని చూస్తూ ఉంటాడు. పెద్దావిడ మెడలో గొలుసు మందంగా ఉంది. దాన్ని కొట్టేస్తే ఈ నెలాఖరి వరకు దొంగతనాలు చేయాల్సిన అవసరం ఉండదు అని ఆ దొంగ అనుకుంటూ వేదవతి దగ్గరికి వచ్చి అడ్డుగా నించుంటాడు. ఎవరంటే మీరు అని వేదవతి అడుగుతుంది. వరాలిచ్చే అమ్మవారిలా బాగానే ప్రశ్నించావు, నేను అడిగింది ఇస్తావా అని ఆ దొంగ వేదవతిని అడుగుతూ ఉంటాడు. ఇంకా వేదవతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మర్యాదగా మెడలో ఉన్న గొలుసివ్వు, లేదని గొడవ చేశావే అనుకో, నా దగ్గర కత్తుంది అని ఆ దొంగ కత్తిని బయటికి తీసి వేదవతికి చూపిస్తూ ఈ కత్తికి పని చెప్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి భయపడి కాపాడండి కాపాడండి అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక గుడిలో ఉన్న భవానీ, అర్చన ఇద్దరు కూడా ఎవరో భక్తురాలు కాపాడండి కాపాడండి అని అరుస్తున్నారు. చూద్దాం పద అర్చన అని భవానీ చెప్తూ ఉంటుంది. అర్చన భవానీ ఇద్దరు బయటికి వచ్చేసరికి దొంగ వేదవతిని బెదిరిస్తూ ఉంటాడు. భవానీ, మా నానమ్మ, మా నానమ్మ ప్రమాదంలో ఉంది, ఎలాగైనా సరే నువ్వే కాపాడు అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాపాడాల్సింది నేను కాదు, త్వరగా ఏం చెయ్యాలో అది చెయ్యి. నువ్వు ఎలాగో ఆ ఇంట్లోకి ఎలా ఎంట్రీ ఇవ్వాలా అని అనుకుంటున్నావు కదా, ఈ విధంగా నీకు ఎంట్రీ వస్తుందేమో, ఒకసారి ట్రై చేసి చూడు అర్చన అని భవానీ చెప్తూ ఉంటే అర్చన అటు ఇటు చూస్తూ ఉంటుంది. దగ్గరలో ఒక కొబ్బరికాయ కనిపిస్తుంది. కొబ్బరికాయ తీసుకువచ్చి రేయ్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ రౌడీ అర్చన వైపు చూస్తూ ఉంటే కొబ్బరికాయను రౌడీకి అర్చన విసిరేస్తుంది. ఇంకా దాంతో కొబ్బరికాయ తగిలి ఆ రౌడీ అక్కడికక్కడే స్పృహ కోల్పోయి ఉంటాడు. వెంటనే అర్చన వేదవతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, నానమ్మ మీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇంకా వేదవతి అర్చన వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నానమ్మ లాంటి వాళ్ళని నానమ్మ అన్నాను అని అర్చన చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే అమ్మా, ఒకసారి నన్ను కోర్టుకు వెళ్లకుండా కాపాడావు, ఇప్పుడు ఆ రౌడీ నుండి నన్ను కాపాడావు. నీకు ఎవరూ లేరు, గుడిలోనే ఉంటానని నువ్వు చెప్పావు కదా, ఈ గుడిలోనేనమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అయినా నీలాంటి అమ్మాయిని ఆ అమ్మవారు ఎందుకు ఒంటరిని చేసిందో, చాలా మంచిదానివి అని వేదవతి అంటూ ఉంటుంది. అన్నిటికీ ఏదో ఒక అర్థం తప్పకుండా ఉండే ఉంటుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మా, నాతో పాటు నువ్వు మా ఇంటికి వస్తావా, నిన్ను మంచిగా చూసుకుంటాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అర్చన భవానీ వైపు చూస్తూ ఉంటుంది. భవానీ వెళ్ళు అని సైగ చేయడంతో, సరే వస్తాను, కానీ నా వైపు ఎలాంటి తప్పు ఉండదు, ఎవరైనా తప్పు చేస్తే ఖండించేస్తాను. నన్ను మీ ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఏమీ అనకూడదు. ఎవరైనా తప్పు చేస్తే మాత్రం తప్పు అని మొహమాటం లేకుండా చెప్పేస్తాను. నన్ను ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోలేను. ఈ కండిషన్కి ఓకే అయితే నేను మీతో వస్తానండి అని అర్చన చెప్తూ ఉంటుంది. సరే అమ్మా రా అని, నిన్ను ఎవరు ఏమీ అనరు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే నేను ఒకరికి చెప్పి రావాలి, ఇప్పుడే వెళ్ళి చెప్పొస్తాను అని భవానీ దగ్గరకు వెళ్ళి, భవానీ నువ్వు చెప్పిన విధంగానే నానమ్మ ఇంట్లోకి ఎంట్రీ దొరికింది, ఇక నేను బయలుదేరుతాను అని అర్చన చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళు, ఆ ఇంట్లో నీకు ఏ అవసరమైనా సరే నేను నీకు తోడుగా ఉంటాను, ఏదో ఒక రూపంలో నేను నీకు కనిపిస్తూనే ఉంటాను అని భవానీ చెప్తూ ఉంటుంది. నన్ను దీవించు భవానీ అని అర్చన అమ్మవారి కాళ్ళ మీద పడుతుంది. ఇక భవానీ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంది. నువ్వు వెళ్ళిరా అమ్మా అని దీవిస్తుంది. ఇంకా అర్చన వేదవతి దగ్గరికి వెళ్ళి బయలుదేరదామా అని అనగానే వెళ్దాం వెళ్దామని వేదవతి అంటుంది. ఇంకా అమ్మ నా కొడుకు పెళ్ళి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని మొక్కుకోవడానికే నీ గుడికి వచ్చాను, కానీ ఈ పాపను వెంట తీసుకువెళ్తున్నాను, అంతా నీ లీలేనమ్మా అని వేదవతి మనసులో అనుకుంటూ అర్చనని తీసుకొని ఇంట్లోకి బయలుదేరుతుంది. మరోవైపు అవని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి అక్షయ గురించి ఏమైనా తెలిస్తే కాస్త నాకు చెప్పవే, అక్షయ గురించి నేను అందరినీ అడుగుతున్నాను, ఎవరు కూడా నాకు తెలియదనే చెప్తున్నారు అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత వచ్చి అవని పక్కన కూర్చుంటుంది. ఎందుకే దిగులుగా ఉన్నావు? గుడిలో ఉన్న అర్చన పాపకు తన అక్షయ ఈసారి పుట్టినరోజు కల్లా నీ కళ్ళ ముందుకు వస్తానని చెప్పింది కదా అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఈసారి పుట్టినరోజు అంటే ఇప్పుడుందాక ఇంకా సంవత్సరం ఉంది, నెల రోజులైతే కనుక నా కూతురి కోసం అలానే ఎదురు చూసేదాన్ని. సంవత్సర కాలం పాటు నా కూతురు నా ముందు లేకపోతే నాకు ఎంత బాధగా ఉంటుంది. ఏ రూపంలో ఉన్నా ఏ పనిలో ఉన్నా కూడా అక్షయ రూపం నా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. అమ్మ అమ్మ అంటూ నా చుట్టూ తిరుగుతున్నట్టే అనిపిస్తుంది. పాపం తన చిన్న మనసు ఎంత బాధపడిందో ఏంటో, ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని అవని అంటూ ఉంటుంది. అవని బాధపడకు, తప్పకుండా అక్షయ నిన్ను చూడకుండా సంవత్సర కాలం పాటు ఉండలేక తిరిగి వచ్చేస్తుందేమో అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయది కూడా నాలాంటి మనస్తత్వమే, మాట పడదు, అమ్మ ఎక్కడ ఇబ్బంది పడుతుందోనని మొండిగా ఉన్నా అక్కడే ఉండిపోతుంది అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు అక్షయ అమ్మవారిని ఎప్పుడూ కూడా పూజిస్తూనే ఉంటారు. అలాంటి అమ్మవారు మీ ఇద్దరికే ఇలాంటి పరీక్షలు పెడుతుందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది అవని అని సుజాత చెప్తుంది.
నాకైతే ఏదో ఒక కారణంతో ఆ వేదవతి వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ నీ కాళ్ళ దగ్గరికి వస్తారనిపిస్తోంది అని సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అర్చనను తీసుకొని కారులో ఇంటి దగ్గర దిగుతుంది. రామ్మ, ఇదే మన ఇల్లు అని వేదవతి చెప్తుంది. అర్చన వేదవతి ఇద్దరు కూడా గుమ్మం దాకా వస్తారు. రామ్మ లోపలికి వెళ్దాం అని వేదవతి అంటుంది. నేను రాను అని అర్చన అంటుంది. అదేంటమ్మా ఇంటి దాకా వచ్చి రానంటున్నావు అని వేదవతి అడుగుతుంది. సపోజ్ మీ మన్మరాలు మొదటిసారి ఇంటికి వస్తే మీరు ఏం చేస్తారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. హారతిచ్చి లోపలికి తీసుకెళ్తాను అని వేదవతి అంటుంది. అయితే నాకు కూడా హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళండి అని అర్చన అడుగుతుంది. సరే అమ్మా అని వేదవతి వసంత వసంత ఇలా రా అని పిలుస్తూ ఉంటుంది. వసంత బయటికి వచ్చి ఏంటమ్మా ఈ పాప ఎవరు అని అడుగుతుంది. తర్వాత చెప్తాను, ముందు వెళ్ళి హారతి తీసుకురా అని వేదవతి చెప్తుంది. ఈలోపు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా నా దగ్గరే ఉండాలి హారతి ఇచ్చేటప్పుడు అని అర్చన వేదవతికి చెప్తుంది. అదెంత భాగ్యం, ఇప్పుడే అందరిని పిలుస్తాను అని వేదవతి నిహారిక అందరూ రండి బయటికి అని వేదవతి పిలుస్తుంది. ఇక నిహారిక బయటికి వస్తుంది. ఈ పాప ఎవరత్తయ్య అని నిహారిక అడుగుతుంది. ఆ రోజు నన్ను కోర్టుకు వెళ్లకుండా కాపాడింది చెప్పానే, ఆ పాపే ఈ పాప. ఈ రోజు నుండి మనతో పాటే మన ఇంట్లో మన మనిషిగా ఉండబోతోంది. అమ్మ వసంత హారతివ్వు అని వేదవతి అంటూ ఉంటుంది. ఈవిడకు హారతి అవసరమా? ఏం అవసరం లేదు, రా లోపలికి అని అంటూ ఉంటుంది. ఈ ఆంటీ చాలా అందంగా ఉంది, ఈ ఆంటీ చేత నాకు హారతి ఇప్పించండి అని అర్చన నిహారికను చూపించి వేదవతికి చెప్తూ ఉంటుంది. ఏ నేను నీకు అందంగా కనిపించట్లేదా అని వసంత అడుగుతుంది. ఆ పాప కళ్ళకి అందంగా కనిపించట్లేదేమో లేవే అని పెద్దరియాజు అంటాడు. నిహారిక పాపకి హారతివ్వు అని వేదవతి చెప్తుంది. ఇక నిహారిక అర్చనకు హారతిస్తుంది. పెద్దమ్మ అక్షయ 2.0గా మళ్ళీ ఎంటర్ అవుతుంది. ఇదే హారతులతో త్వరలోనే మళ్ళీ మీరు అంతా కలిసి మా అమ్మని ఇంట్లోకి ఆహ్వానించేలా చేస్తాను అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శౌర్య ఇది బాగుందా?